హైదరాబాద్లోని సచివాలయంలో మంత్రి సీతక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి అంగన్వాడీ కేంద్రాలను పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలన్నారు. మూడేళ్ల నుంచి ఆరేళ్ల పిల్లలను అంగన్వాడీ కేంద్రాల్లో చేరేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. అమ్మ మాట అంగన్వాడీ బాట నినాదంతో క్యాంపెయిన్ చేయాలన్నారు. అక్షర జ్ఞానంతో పాటు వికాసం, ఉల్లాసం, పోషకాహార కేంద్రాలుగా అంగన్వాడీలు ఉన్నాయన్న విషయాన్ని ప్రజలకు తెలియజెప్పాలన్నారు. అంగన్వాడీల పనితీరును ప్రజలకు నచ్చజే తెలియచెప్పే విధంగా వీడియోలు, ఫోటోలతో ప్రచారం చేపట్టాలన్నారు.
నిర్దేశించుకోవడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్స్ ను బలోపేతం చేయాలని, బలమైనటువంటి పౌష్టికాహారంతో పిల్లల యొక్క ఎదుగుదలను కూడా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని, వీటన్నిటి మీద పర్ఫెక్ట్ గా మనం వర్క్ చేసుకోవాలి. ముఖ్యంగా అట్మాస్ఫియర్ కూడా బాగుండాల్సిన అవసరం ఉంది. మనం అంగన్వాడీ సెంటర్స్ నిర్మాణం కోసం ట్వెల్వ్ లాక్స్ కేటాయించడం జరిగింది. అది కొన్ని చోట్ల అయింది, ఇంకా కొన్ని చోట్ల పెండింగ్ ఉంది. కాబట్టి అడిషనల్ కలెక్టర్స్ కూడా స్పెషల్ కేర్ తీసుకొని మరి ఆ కలెక్టర్స్ తో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ల్యాండ్ అలొకేషన్ కానీ, అదే విధంగా కేటాయించినటువంటి బిల్డింగ్స్ కూడా తొందరలో మళ్ళీ మనకు వర్షాలు వస్తాయి, పాత బిల్డింగ్లలో ఉంటే ఇబ్బంది పడతా ఉంటారు, కూలిపోతా ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా వెరిఫై చేసుకోవాలి. ఈ యొక్క సమ్మర్ లో ఈ టైంలో మనకి ఇప్పుడు కూడా వర్షాలే ఉంటున్నాయి, బట్ ఇప్పుడు మనం కొద్దిగా ఫ్రీ టైం ఉంది కాబట్టి ఈ ఎక్విప్మెంట్స్ అంతా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనకు ఏది లేదు, ఏముంది స్కూల్లో అంటే అంగన్వాడీ సెంటర్ ఓన్ బిల్డింగ్ ఉందా లేదా, బిల్డింగ్ కరెక్ట్ ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ ఉందా, ఎలక్ట్రిసిటీ ఉందా, టాయిలెట్ ఉందా, ఆ చుట్టూ ప్రెమిసెస్ ఎట్లా ఉన్నాయి, అది కూడా మీరు.